నిండు సభలో ఆడబిడ్డలకు అవమానం, షేమ్ షేమ్ సీఎం. brs మహిళా ఎమ్మెల్యేలపై సీఎం రేవంత్ డిప్యూటీ బట్టి అభ్యంతరకర వ్యాఖ్యలు. అసెంబ్లీలో తీవ్ర గందరగోళం. తమకు మాట్లాడే ఛాన్స్ ఇవ్వలేదన్న మహిళా సభ్యులు. సభ సభలో సబిత తీవ్ర భావోద్వేగం. తనని ఎందుకు టార్గెట్ చేస్తున్నారని ఆక్రోశం. పోడియంలో బైఠాయింపు, బగ్గుమన్న brs సీఎం క్షమాపణకు డిమాండ్. అది గౌరవ సభ, ఆయన చీఫ్ మినిస్టర్. ఆయన చీఫ్ మినిస్టర్ గా ఫీల్ అయితలేడే అన్నలు. ఇప్పటికీ చీఫ్ మినిస్టర్ గా ఇంకా ఫీల్ అయితలేడు ఆయన. ఇంకా ప్రతిపక్షంలోనే ఉన్నాం, ఏ ఎంపీటీసో జెడ్పీటీసో అనుకుంటా ఉన్నాడు. ఇంకా ఘోరమైన పరిస్థితులు, ఆయన ఏం మాట్లాడతాడో ఆయనకి అర్థమైతలేదు. ఏమన్నంటే హాఫ్ అంటాడు, ఫుల్ అంటాడు. అసలు రేవంత్ రెడ్డి సబితా ఇంద్రారెడ్డిని టార్గెట్ చేయడానికి కారణం ఏంది? ఏ విధంగా నష్టం చేసింది రేవంత్ అన్న తమరికి? మిమ్మల్ని టీడీపీ పార్టీల నుంచి కాంగ్రెస్ పార్టీకి రా తమ్ముడు అని చెప్పేసి ఆహ్వానించి నష్టం సమకూర్చిందా మీకు? నష్టం చేకూర్చిందా? ఇంకొక ముచ్చట మాట్లాడాలి. ఇక్కడ జానారెడ్డి, ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి నీ రాకను నానా విధాలుగా అడ్డుకోవాలని ప్రయత్నం చేసిండ్రు చేసిండ్రు. అసలు నువ్వు అచ్చుడు ఇష్టమే లేదు కాంగ్రెస్ పార్టీలోకి. ఢిల్లీ చుట్టూ చక్కర్లు కొట్టి ఢిల్లీ ఢిల్లీ చుట్టూ తిరిగి నీ రాకకు సుగమం చేసేటట్లు, నీ రాకను అందరూ ఒప్పుకునేటట్లు చేసి తప్పు చేసిందా సబితా ఇంద్రారెడ్డి? ఇయ్యాల అట్లా అన్యాయం చేసిందా సబితా ఇంద్రారెడ్డి నీకు ఇలా అట్లా నష్టం ఇక్కడ ముంచి అక్కడ తేలిండ్రు అని చెప్పేసి మాట్లాడుతున్నారు రేవంత్ రెడ్డి. అసలు మీరు ఏమనుకుంటారు? ఎనుకున్న అక్కలను నమ్మకు అని చెప్పేసి ఇంకా ఇక డబ్బా కొట్టే ఛానళ్ళల్లా, డబ్బా కొట్టే పత్రికలల్లా ktr కు సూచన చేసిన రేవంత్ రెడ్డి అని చెప్పేసి పెద్ద పెద్దగా వార్తలు రాసుకొని వచ్చిండ్రు. ఒక ఆడబిడ్డను యావత్ తెలంగాణ సమాజం చూస్తుంది, అందులో మహిళలు కూడా ఉన్నారు. నిండు అసెంబ్లీలో ఇట్లా ఎట్లా అవమానిస్తా అని అనుకున్నావు రేవంత్ రెడ్డి? అల్లా మర్యాదగా క్షమాపణ చెప్పాలి అంటే ముంచటలో లెక్క కనబడుతుండ్రా ఆడబిడ్డలు ఇయ్యాల నీకు? ఇయ్యల్లా తెల్లారు లేస్తే పొద్దుకితే ఇందిరా, ఇది ఏమంటారు, ఇందిరాగాంధీ, సోనియా గాంధీ అని చెప్పేసి సుభాషిత రత్నాలు వల్లించే తమరు దయ్యాలు వేదాలు వల్లించినట్లుగా ఇలా మాటలు మాట్లాడు ఎంతవరకు కరెక్టు? ఏ విధంగా అన్యాయం చేసింది సబితా ఇంద్రారెడ్డి నీకు? నన్ను ఇక్కడ రాగానే నన్ను ఇక్కడ పార్లమెంట్లో నిలబెట్టి నాకు పార్లమెంట్లో ఆ పార్లమెంట్ టికెట్ వచ్చేందుకు కూడా ఏ విధంగా కొట్లాడింది నీకు తెలియదా? ఇలా ఎంతమంది వ్యతిరేకించరు నిన్ను? ఇలా పార్టీలకు అత్తవంటే అది ఓటుకు నోటు కేసు, ఇబ్బందుల్లో ఇబ్బందుల్లో పడతాము, ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తాయి, వద్దే వద్దు అంటే ఇక్కడ కాంగ్రెస్ సీనియర్ నాయకులు లేదు లేదు టాలెంట్ ఉన్నది లాక్క రావాలి అంటే అప్పుడు ఇంద్రారెడ్డి ఇందిరారెడ్డి చేసిన త్యాగాలు యాదికి లేవా? చేసిన సేవలు యాదికి లేవా? తెలంగాణ కోసం గర్జించిన విధానం యాదికి రాలేదా? ఇలా అయినోళ్ళేమో కానోళ్ళు అయ్యారు, కానోళ్ళేమో అయినోళ్ళు అయ్యారు. ఇక్కడ ముచ్చట చెప్తానోళ్ళ మీరు అర్థం చేసుకోండి. ఇక్కడ లొల్లి గల కారణం ఏంది? అట్లా పోతే ఎందుకు ఇట్లాంటి మాటలు మాట్లాడాల్సి వచ్చింది రేవంత్ రెడ్డి అంటే, జర తెలిసినన్న సమాచారం మేరకు ఆ జర మీకు నేను చెప్పే ప్రయత్నం చేస్తా. ఒకసారి ఏం రాసిర్రు ఒకసారి చూడుర్రి మీరు, మీకు అర్థమవుతుంది ఎందుకు ఇట్లా కావాల్సుకొని ఇట్లా చేసిండు రేవంత్ రెడ్డి అనేది మీకు అర్థమవుతుంది. ఒకసారి రెండు వేల పదిహేనులో వచ్చేసి ఓటుకు నోటు కేసు, రేవంత్ రెడ్డికి సంబంధించి ఓటుకు నోటు కేసు అంతా అయిపోయింది, ఆధారాలతో దొరుకుడైంది, అంత కథ అయింది. అప్పటి నుంచి ఇప్పటిదాకా ఆ కేసు కొనసాగుతానే ఉన్నది. రెండు వేల పదిహేనులో ఈ ఓటుకు నోటు కేసు అయిపోగానే మనకు రెండు వేల పద్నాలుగులో మన రాష్ట్రం మనకు వచ్చింది. రెండు వేల పద్నాలుగులో మన రాష్ట్రం మనకు రాగానే ఈ ఓటుకు నోటు కేసు తెర మీదకి వచ్చింది. ఓటుకు నోటు కేసు తెర మీదకి వస్తే ఆయనకు సంబంధించిన వాళ్ళకు ఒక పదవి ఇచ్చేటందుకు, పదవి ఇప్పించేటందుకు ఎవరికి ఆ డబ్బులతోనే ఆశ చూపెట్టిండ్రు. స్టీఫెన్సన్ అనేట ఆయనకు ఆశ చూపెట్టిండ్రు, ఆ పదవిని పదవిని లాక్కోవాలని ప్రయత్నం చేసిండ్రు. అదంతా ఎరుకున్న ముచ్చటనే. ఈ ఓటుకు నోటు కేసుకు సంబంధించి జర పక్కకు పెడదాం. పక్కకు పెట్టిన తర్వాత ఇప్పుడు రెండు వేల పదిహేనుల ఓటుకు నోటు కేసు అయింది. రెండు వేల పదిహేను నుంచి ఇప్పుడు సబితా ఇంద్రారెడ్డి అట్లనే ఈ రేవంత్ రెడ్డి, అప్పుడు ఇంద్రారెడ్డి టీడీపీలో ఉన్నారు కాబట్టి కొంచెం దోస్తానం ఉండే, అప్పుడు వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నాడు కదా టీడీపీ నుంచి రేవంత్ రెడ్డి. మొత్తం మీద ఈ రేవంత్ రెడ్డికి వీళ్ళే సబితా ఇంద్రారెడ్డి అండ్ తర్వాత వాళ్ళ కొడుకు కార్తిక్ రెడ్డి, వీళ్ళందరూ ఏం చేసిండ్రంటే, వీళ్ళిద్దరు ఏం చేసిండ్రంటే, ఇక టీడీపీ పని అయిపోయింది, ఎట్లా రాష్ట్రం వచ్చింది కాబట్టి టీడీపీ పని అయిపోయింది, నువ్వు కాంగ్రెస్లకు రా తమ్ముడు మంచిగుంటది అని చెప్పేసి ఆహ్వానించిండ్రు. రైట్. అయితే ఈ రేవంత్ రెడ్డి కాంగ్రెస్ వచ్చేటందుకు ఉత్తమ్కు కానీ, ఇటు పోతే జానారెడ్డికి కానీ, ఇంకా సీనియర్ నాయకులు కోమటిరెడ్డి వెంకటరెడ్డికి కానీ ఎవ్వరికి ఇష్టం లేకుండే, కోమటిరెడ్డి వెంకటరెడ్డికి కానీ జానారెడ్డికి కానీ ఇటు పోతే ఉత్తమ్ కుమార్ రెడ్డికి కానీ ఎవ్వరికి ఇష్టం లేకుండే, ఎవ్వరికి ఇష్టం లేకున్నా కూడా సబితా ఇంద్రారెడ్డి మొత్తం మీద రాతమ్ముడు రాతమ్ముడు అని అంటే వీళ్ళకి ఇష్టం లేకున్నా కూడా ఢిల్లీకి పోయి ఇంకా కొంతమంది వ్యక్తులను కలిసి అధిష్టానం దగ్గర కూడా, అధిష్టానం లెవెల్లా, కాంగ్రెస్ అధిష్టానం లెవెల్లా అక్కడ పోయి రిక్వెస్ట్ చేసి రేవంత్ రెడ్డిని ఇలా పట్టుకొచ్చిండ్రు. పట్టుకొచ్చిన తర్వాత ఏమైంది ఏమైందో అంటే ఎట్లనో ఇట్లనో కొట్లాడిండ్రు. కొట్లాడిన తర్వాత పట్టుకొచ్చిన ముచ్చట, ఇక్కడ పట్టుకొచ్చిన ముచ్చట ఇప్పుడు ఒక వర్కింగ్ ప్రెసిడెంట్ ఆ పార్టీలో వర్కింగ్ ప్రెసిడెంట్ వేరే పార్టీ మారుతుందంటే గాంధీ భవన్లో లేకపోతే పెద్ద ఎత్తున కండువాలు కప్పే కార్యక్రమాలు ఉండాలి. కానీ ఏమైంది, రేవంత్ రెడ్డి ఇంటికాడ పెట్టుకున్నారు ఈ పార్టీ మారుడు కార్యక్రమము. ఇంటికాడ ఓ చిన్న టెంట్ వేసుకొని అందులో పెట్టుకున్నారు. ఉత్తమ్ కుమార్ రెడ్డికి పొద్దుగాల నుంచి ఫోన్ చేస్తే ఎవరు కాంగ్రెస్ నాయకులు హాజరు వల్లే రేవంత్ రెడ్డి ఈ పార్టీలకు వస్తాడు, కాంగ్రెస్ పార్టీలకు వస్తుండు అంటే అది ఓటుకు నోటు కేసు, దాని ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటాయి, ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటది అని చెప్పేసి ఇక్కడ కాంగ్రెస్ సీనియర్ నాయకులు ఎవ్వరు పోలే.
ఉత్తమ్ కుమార్ రెడ్డి ఏదో పొద్దుగాల నుంచి ఫోన్ చేస్తే మూడింటికి ఎప్పుడో పోయి ఆడ కూర్చొని వచ్చిందట, కానీ మిగతా వాళ్ళు ఎవ్వరు పోలే. ఇప్పుడు ఏమైంది, సబితా ఇంద్రారెడ్డి మళ్ళా ఎట్లనో అట్లా ఇక్కడ వర్కింగ్ ప్రెసిడెంట్ స్థానాన్ని ఇప్పించిండ్రు, రేవంత్ రెడ్డికి ఇప్పించిండ్రు. చాలా కష్టపడ్డది, మామూలు కష్టం కాదు. సబితా ఇంద్రారెడ్డి రేవంత్ రెడ్డి కోసము మామూలు కష్టం కాదు. అదంతా ఇవాళ ఎట్లా మర్చిపోయిండు రేవంత్ రెడ్డి తెలియదు, కానీ నేను ఇక్కడ నిలబడంగానే brs పార్టీలకు పోయింది అని చెప్పేసి ఇలా పొంకనాలు కొడతాడు రేవంత్ రెడ్డి. కానీ మొత్తం మీద రేవంత్ రెడ్డి కోసం చాలా కష్టపడ్డది సబితా ఇంద్రారెడ్డి, వాళ్ళ కొడుకు ఇద్దరు చాలా కష్టపడ్డరు, మొత్తం కీరోలు పోషించిందని చెప్పుకోవాలి. ఇక అటో ఇటో ఆయనతో వచ్చుడుతోనే ఆహా ఇక మా ఇట్లా పోతే మల్కాజ్గిరి ఎంపీ దాదాపు రెండు వేల పదిహేను అయిపోయింది. మళ్ళీ పదిహేను పదిహేను నుంచి పద్దెనిమిదిలా మళ్ళీ అసెంబ్లీ ఎన్నికలైనాయి, మళ్ళీ పార్లమెంట్ ఎన్నికలైనాయి. అసెంబ్లీ ఎన్నికలలో రేవంత్ రెడ్డి కొడంగల్ నుంచి ఓడిపోయిండు. ఓడిపోయిన తర్వాత రాజకీయ సన్యాసం తీసుకుంటా అన్నాడు, తీసుకోలేడు. మళ్ళీ మల్కాజ్గిరి నుంచి పోటీ చేయాలంటే ఎంపీ టికెట్ ఇయ్యమంటే అసలు వీళ్ళు ఒప్పుకోలే. సీనియర్ సీనియర్ నాయకులు ఎవరైతే ఉన్నారో జానారెడ్డి, ఉత్తము, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, అసలు కాంగ్రెస్ అధిష్టానం ఇక్కడ ఉన్న లోకల్ కాంగ్రెస్ లీడర్లు అటు పోతే కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఎవ్వరు ఒప్పుకోలే. రేవంత్ రెడ్డికి స్థానము కల్పించేటందుకు, ఈ ఎంపీ టికెట్ ఇచ్చేటందుకు ఎవ్వరు ఒప్పుకోలేదు. ఒప్పుకోకపోయినప్పటికి కూడా ఎంపీ టికెట్ కోసం కూడా కష్టపడ్డారు, తన్లాడిర్రు. ఆఖరికి ఇప్పుడు ఈ పెంటంతా తీసుకొచ్చి పెట్టింది సబితా ఇంద్రారెడ్డి అని చెప్పేసి వాళ్ళు ఏం చేసిండ్రు, ఆ ఈ ఉత్తమ్ కుమార్ రెడ్డి అటు పోతే ఉత్తము, జానారెడ్డి, ఓ మళ్ళీ తీసేస్తానా ఓకే, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఈ ముగ్గురు సబితను టార్గెట్ చేసిండ్రు. సబితా ఇంద్రారెడ్డిని టార్గెట్ చేసిండ్రు. టార్గెట్ చేసి ఏం చేసిండ్రు, ఈ ముగ్గురు కూడి కొండా విశ్వేశ్వర్ రెడ్డిని దించిర్రు. కొండా విశ్వేశ్వర్ రెడ్డిని దించిర్రు. మొత్తం మీద దించిన తర్వాత ఇప్పుడు రేవంత్ రెడ్డి విధానం ఎట్లుంటది, పైసలున్నోనికి విలువిస్తాడు రేవంత్ రెడ్డి. ఆయన ఎన్నో ఇంటర్వ్యూలలో కూడా చెప్తాడు. ఏం చెప్తాడు, పైసలు ఉన్నోడు నా చుట్టపోడైనా సరే ఇంట్లో దాకా వస్తాడు, పైసలు లేనోడు పైసలు లేనోడు మన ఇంటి ముంగడికి వెళ్ళి నడవడానికి కూడా భయపడతాడు, బయటికి వెళ్ళి బయటికి పోతాడు అని చెప్పేసి. ఏడ పైసలు ఉంటే ఆడ వాలిపోతాడు రేవంత్ రెడ్డి. ఇప్పటికైనా అప్పటికైనా ఎప్పటికైనా గదే విధానం, పైసా పిచ్చి అని చెప్పుకోవాలి ఒక రకంగా చెప్పాలంటే. ఇప్పుడు ఏం చేసిండు, ఈ విశ్వేశ్వర్ రెడ్డిని, కొండా విశ్వేశ్వర్ రెడ్డిని దించంగానే ఇంత కష్టపడ్డ సబితమ్మని పక్కాకు పెట్టి వీళ్ళతోని చేతులు కలిపిండు రేవంత్ రెడ్డి. ఎవరితోని? రేవంత్ రెడ్డి, ఉత్తమ్ కుమార్, జానారెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డితోని చేతులు కలిపి ఇట్లా సబితమ్మకి ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేసిండ్రు కాంగ్రెస్ పార్టీలా కొండా విశ్వేశ్వర రెడ్డి రాగానే. ఇప్పుడు ఏం చేసిండు రేవంత్ రెడ్డి, జర తెలివి కల్లోడు కదా, ఈ సంత రమ్మంటే ఇల్లంతా నాదన్నాడు చేస్తాడు కదా. ఏం చేసిండు, వీళ్ళని కూడా పక్కకు పెట్టి డైరెక్ట్ కొండా విశ్వేశ్వర రెడ్డితోనే దోస్తాను ఇక జాన్ జిగ్రి జబ్బలు అన్నట్టు ఎందుకంటే ఇక చూస్తాం మనం, అంత పైస పిచ్చి ఆయనకు, పరపతి ఎక్కడుంటే అక్కడ ఉంటాడు, అదే పైస పరపతి ఎక్కడ ఉంటే అక్కడ ఉంటాడు, అంత పైస పిచ్చి. మొత్తం మీద ఈ కొండా విశ్వేశ్వరరావుతోని జాన్ సబ్బా జాన్ జిగిరి అయ్యిండు. ఇక్కడ సబితమ్మకు ఇబ్బందికరమైన పరిస్థితులు తీసుకొచ్చే దిశగా వీళ్ళు ముంగటికి పోయిర్రు. చేవెళ్ల నుంచి కార్తిక్ రెడ్డికి టికెట్ అడుగుతా ఇయ్యమన్నారు. ఒక ఒక్క కుటుంబం నుంచి ఒక్కరికే మీకు ఆల్రెడీ ఎమ్మెల్యే టికెట్ ఇచ్చినాం కదా అంటే అప్పుడు కూడా ఒక కుటుంబం నుంచి రెండు మూడు టికెట్లు తీసుకున్న వాళ్ళు ఉన్నారు, రెండు మూడు టికెట్లు ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. ఇటు కోమటిరెడ్డి ఇంట్లో లేరా, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇంట్లో లేరా? కావాల్సుకొని పొమ్మన లెక్క పొగబెట్టినట్టు చేసిండ్రు, కొంచెం ఇరిటేషన్ తెప్పించిండు. ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా బాగా కష్టపడ్డాడు. వాళ్ళు ఎట్లా కష్టపడ్డాడంటే ఇగో ఈయనకంటూ ఒక టీం ఏర్పాటు చేసుకొని వీళ్ళకు బాగా ఇరిటేషన్ తెప్పించిండు, వీళ్ళకు బాగా కోపం తెప్పించిండు. ఎట్లా కోపం తెప్పించిండంటే ఈ టీం ఏదైతే ఉంటుందో ఆ వెయ్యి మందో పదిహేను వందల టీం ఏదైతే ఉంటుందో ఆ టీంతోని యాడికి పోతే ఆడ cm Revanth Reddy C M Revanth Reddy అని చెప్పేసి స్లోగన్లు ఇప్పించుకుంటా వీళ్ళకి ఇంకా బాగా కోపం తెచ్చిండు తెప్పించిండు. ఇక ఈ రేవంత్ రెడ్డి పోయి కొండా విశ్వేశ్వరరెడ్డితోని బాగా దోస్తాన్ని చేసిండు. ఇక ఇక్కడ వీళ్ళు దెబ్బతీసిండ్రు. ఇప్పుడు వీళ్ళు సబితా ఇంద్రారెడ్డిని టార్గెట్ చేసిండ్రు. మరి టార్గెట్ చేసినప్పుడు రేవంత్ రెడ్డి తోడు నీడగుండి మనం ఉన్నాం కదా అక్క, ఎందుకు బాధపడుతున్నావు అట్లా ఇట్లా అని చెప్పాలనా? ఏం చేసిండు ఆయన ఆయన చూసుకున్నాడు, కొండా విశ్వేశ్వర రెడ్డితోని సోపతి మొదలు పెట్టిండు. ఇక అయిపోయింది. ఇక పాపం ఇబ్బందికరమైన పరిస్థితులల్లా ఏం చేయాలనో అర్థం కాక సబితా ఇంద్రారెడ్డి brs పార్టీలకు వచ్చింది. ఇది అసలు కథ. వీళ్ళు ఏమో చేయాలని చూస్తా ఉన్నారు, ఏదో చెప్పాలని చూస్తా ఉన్నారు. ఇది అసలు కథ. కావాల్సుకొనే ఇక్కడ కొండా విశ్వేశ్వరరెడ్డితోని దోస్తాన్ని ఏర్పాటు చేసుకొని ఇక్కడ వీళ్ళు ముగ్గురు టార్గెట్ చేస్తే వీళ్ళతోనే చేతులు కలిపి అది చేయాలని చూస్తే సబితా ఇంద్రారెడ్డి అక్కడ brs పార్టీలకు అసలు రాజకీయాలకు రాజకీయాలకు రావడమే ఇష్టం లేదు. కానీ ఇంద్రారెడ్డి పేరు నిలబెట్టాలి, ఇంద్రారెడ్డి రాజకీయ వారసత్వం కాపాడాలి, ఆయన ప్రజలకు చేసిన సేవ ఏంది, తెలంగాణకు చేసిన సేవ ఏంది అని చెప్పేసి స్వతహాగా సొంతగా పార్టీ పెట్టి తెలంగాణ కోసం పార్టీని విలీనం చేస్తా అని చెప్పేసి మాట్లాడిన వ్యక్తి ఇంద్రారెడ్డి. అట్లాంటి నాయకులు ఇప్పుడు ఉన్నదా ఉన్నోళ్ళ దాంట్లో ఉన్నారా? మీ ముఖాలకు మీ తెలుగులకు ఇలా మాట్లాడతారు అడ్డం దిడ్డం, నిజము ఎవరికి తెలియదని అనుకుంటారు. కానీ మొత్తం జరిగిన పరిస్థితి ఇది. ఆ వీళ్ళతోని చేతులు కలిపి సబితా ఇంద్రారెడ్డికే టార్గెట్ చేసిండ్రు. ఇది తిన్నింటి వాసాలు లెక్కబెట్టుడు అంటారు కదా, తల్లిపాలు దాగి ఏమో చేసిండ్రు అంటారు కదా. మొత్తం మీద ఆ విధానంగా ముంగడికి పోయిండు రేవంత్ రెడ్డి. నిన్న అసలు లొల్లి మొదలు పెట్టిందే రేవంత్ రెడ్డి. ఇట్లాంటి మాటలు మాట్లాడాల్సిన అవసరం ఏముంది రేవంత్ రెడ్డికి? ఎనుకున్నోళ్ళను నమ్మకు, ముంచుతారు, ఈడ ముంచిండ్రు ఆడ తేలిండ్రు అని చెప్పేసి మాట్లాడాల్సిన అవసరం ఏమున్నది? మళ్ళీ ఏమన్నంటే మన ఊళ్ళో ఊళ్ళో ముసలోళ్ళు కదా, తిట్టుకునేటోళ్ళు కదా, కోడి మీదనో నక్క మీదనో కుక్క మీదనో పెట్టి తిట్టినట్టు ఏం చెప్తారు? వాళ్ళ పేరు తీసినా నేను సాయి సంసారి లచ్చి దొంగ అన్నట్టు వాళ్ళ పేరు తీసినా నేను అని మాట్లాడుతూ ఉన్నాడు. నీ ఎనుకున్న అక్కలను నమ్మకంటే ఎనుకున్న అక్కలెవలు? ఇంకా కొంతమంది రాసుకొచ్చిండ్రు, కొంతమంది చెప్పిండ్రు, ఆ పేరైతే అది ఇయ్యలేదు కదా, ఎనుకున్నోళ్ళు అంటే అసెంబ్లీ బయట ఉన్నోళ్ళు కూడా కావచ్చు కదా అని చెప్పేసి మాట్లాడతారు. నిత్య సంసారి నీళ్ళకు పోతే బావిలో ఉన్న నీళ్లు పక్కకు పోయినాయట. అట్లా వేస్తారు ఈ కాంగ్రెస్ వాళ్ళు. ఘోరమైన పరిస్థితి, అసలైన కథ ఇది. కొరకరాని కొయ్యగా తయారైంది సబితా ఇంద్రారెడ్డి అని చెప్పేసి వీళ్ళందరూ కూడగలుక్కొని సబితా ఇంద్రారెడ్డిని పక్కకు పెట్టాలని కేవలం నీ వల్లనే ఇలా, కేవలం రేవంత్ రెడ్డి నీ వల్లనే సబితా ఇంద్రారెడ్డిని పక్కకు పెట్టాలని చూసిండ్రు కాంగ్రెస్ సీనియర్ నాయకులు. అది యాది మరిచినవా? ఏ విధంగా నష్టం చేసింది సబితా ఇంద్రారెడ్డి? టీడీపీలో అతి గతి లేదు, ఇక టీడీపీ పార్టీ తెలంగాణలో లేదు, అయిపోయింది, మొత్తం మూటా ముల్లే చదురుకున్నారు, బిస్తరు కట్టిండ్రు అన్న నేపథ్యంలో నీ రాజకీయ భవిష్యత్తు కోసం ఆలోచించి ఒక రకంగా ఇలా సబితా ఇంద్రారెడ్డి కాంగ్రెస్ పార్టీలకు రమ్మని ఆహ్వానించకపోతే, ఆమె గనుక అధిష్టానం దగ్గర కొట్లాడకపోతే ఇలా నువ్వు రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యేటోనువా? ఇలా కష్టపడేటోనువా? ముందుగా అవకాశం కావాలి కదా, తొవ్వ తెలవాలి కదా. చెరువు దగ్గరకు పోయి నీళ్లు తాగాలనంటే చెరువు ఎక్కడో ఉంది, మధ్యలో శిలకంత ఉన్నది, నాకు తొవ్వ తెలియదా? శిలకనంత సాఫ్ చేసింది ఎవరు? సబితా ఇంద్రారెడ్డి కాదా? అంటే నీకు తొవ్వ చక్కగా చేసింది సబితా ఇంద్రారెడ్డి కాదా? ఇలా సబితా ఇంద్రారెడ్డి ఎట్లా అన్యాయం చేసింది నీకు? ఏ విధంగా మాట్లాడతావు నువ్వు? రా తమ్ముడు ఆహ్వానించి ఆహ్వానించి అన్యాయం చేసిందా? నీ టికెట్ కోసం ఢిల్లీ లెవెల్లో పొట్లాడి పోరాటం చేసి అన్యాయం చేసిందా? ముంచిందా నిన్ను? ఆశీర్వదించి అన్యాయం చేసిందా? ఇంకా నువ్వు ఇంకా కొండా విశ్వేశ్వరరెడ్డితోని చేతులు కలిపి సబితమ్మను పక్కకు పెట్టినావు. నీ స్వార్థం చూసుకున్నావు, నీ రాజకీయ స్వార్థం చూసుకున్నావు, నీ పైసా పిచ్చి, నీకు పైసా పిచ్చి ఉన్నదని చెప్పేసి మరో పారి నిరూపించుకున్నావు. ఆ ఇక తదుపరి సందర్భం కూడా, తదుపరి సారాంశం కూడా నేను కొనసాగించాలి. నేను ఇటు ఈడ నిలబడంగానే kcr మాయ మాటలు నమ్మి brs పోయింది. ఇదంతా ఎవరికి తెలియదు, ఎవరు బయట పెట్టారు అనుకున్నావా? రైట్, మొత్తం మీద ఇది కావాల్సుకునే బురద జల్లే ప్రయత్నం చేసిండు, కావాల్సుకునే మాటలు మాట్లాడిండు, టార్గెట్ చేసి మాట్లాడిండు. ఆయన ఏమనుకుంటున్నా ఏందా తెలియదు, కానీ ఏమనంటే మహిళలకు ఆర్థిక స్వేచ్ఛ కల్పిస్తాం, మహిళలకు పెద్దపీట వేస్తామని చెప్పేసి మాట్లాడుతుంది పేద మంత్రురాలైన మహిళా మంత్రి సీతక్క. పాపం నిరుపేద మంత్రి ఆమె. ఎంత పేద మంత్రి అంటే అక్కడ రోడ్లు చక్కగా లేకపోతే చెప్పులు తీసి చేతులు పట్టుకొని పోతుంది, కానీ అక్కడ రోడ్ వేపిస్తానది అసొంటి పేద మంత్రి అన్నట్టు. హెలికాప్టర్ దిగి కింద టూ వీలర్ ఎక్కిపోతుంది, కానీ అక్కడ మంచిగా రోడ్ వేపిస్తానని అన్నది, బస్సు సౌకర్యాలు బస్సు ఫెసిలిటీలు రప్పిస్తానని అన్నది. అసొంటి పేద మంత్రి అన్నట్టు ఆమె కూడా మాట్లాడుతుంది. ఒక మహిళను అట్లా మాట్లాడిర్రు అన్న పాపం సానుభూతి లేకుండా, అంటే మీరందరూ ఏడికెళ్ళి వచ్చారు మరి? టీడీపీని ముంచే కాంగ్రెస్లో తేలిర్రా సీతక్క కానీ, ఇయ్యల్లా ఇక్కడ రేవంత్ రెడ్డి కానీ టీడీపీని ముంచే కాంగ్రెస్లో తేలిర్రా? టీడీపీని ముంచింది మీరే అయితే, తెలంగాణ రాష్ట్రంలో టీడీపీని ముంచింది మీరే. పాపం చంద్రబాబు నాయుడికి తెలియక మిమ్మల్ని దగ్గరికి తీస్తా ఉన్నాడు. ఇంకా ఆడ ముంచట ఈడ తేలిండ్రట. అక్కల మాటలు వింటే జూబ్లీ బస్టాండే, ktr వెనుక ఉండే అక్కలు ఇక్కడ ఉండి చెప్పి చెప్పి ఇక్కడ ముంచే అక్కడ తేలిండ్రు. ఆ అక్కల మాటలు విన విన్నడనుకో జూబ్లీ బస్టాండ్లో కూర్చోవలసి వస్తుంది అని చెప్పేసి రేవంత్ రెడ్డి మాట్లాడిండు. ఇక సీఎం అసలు సబితా ఇంద్రారెడ్డి సునీత పేర్లను ప్రస్తావించలేదు. ఇక శ్రీధర్ బాబు చెప్పే ముచ్చట్లకు సప్పట్లు కొట్టుర్రు, క్లాప్స్ కొట్టుండ్రి. సునీత పేర్లు వెనక కూర్చునే అక్కలంటే ఎవరు? మళ్ళీ ఈ మాట నేను వాళ్ళని అనలేదు వాళ్ళని అనలేదు అని చెప్పేసి పేర్లు తీయలేదు అని చెప్పేసి శ్రీధర్ బాబు మాట్లాడుతూ ఉన్నాడు. మరి రేవంత్ రెడ్డి సబితా ఇంద్రారెడ్డి పేరు తీసి అంటే మీకు మీకే ఇంత అండర్స్టాండింగ్ లేదన్నట్టు, మీరు మీరే ఒక తాటి మీద ఒక లైన్ మీద ఓరన్నట్టు, పేరు తీయలేదని నువ్వంటివి ఆమెని అన్నా అని ఈయనని యాడికి పోయింది మీదిగా, మీ అండర్స్టాండింగ్ ఏడవైంది? సభ బయట ఉన్న వాళ్ళు కూడా కావచ్చు అట. నీ స్వార్థం నీ అధికారం కోసం ఏ మొహం పెట్టుకొని మాట్లాడుతున్నావు అని చెప్పేసి భట్టి విక్రమార్క మాట్లాడుతూ ఉన్నాడు. ఆమెకు పదవులు ఇచ్చేదేంది, ఆమెకు మీరిచ్చే పదవులేంది నాకు అర్థం కాదు. మీరిచ్చిన పదవులేంది, మేమిచ్చినము మేమిచ్చినము. ఇంద్రారెడ్డి మీకంటే గొప్పోడు ఉంటే బాగుండు మహానుభావుడు, కానీ మొత్తం మీద ఆ దురదృష్టవశాత్తు కోల్పోయిన మంచి నాయకుని, కానీ మొత్తం మీద మీరిచ్చేదేంది? ఇంద్రారెడ్డి తర్వాతనే కదా మీరు ఎవరైనా, మీరు ఇచ్చేదేంది, మీరు మీరు వాళ్ళకు పదవులు ఇచ్చేదేంది, మీలకు మీరు వాళ్ళకు టికెట్లు ఇచ్చేదేంది? ఇలా గొప్పలు చెప్పుకుంటున్నామో సార్లు. త్యాగాలను మరవద్దు, ఇంద్రారెడ్డి చేసిన సేవలను మరవద్దు. ఆ సేవలను కాపాడేదందుకే, ఆయన పేరు నిలబెట్టేదందుకే సబితా ఇంద్రారెడ్డి ఇష్టం లేకపోయినా అది రాజకీయాలలోకి వచ్చింది. మొత్తం మీద సబిత కంటతడి అక్కలను నమ్మితే బతుకు బస్టాండా బట్టి అలాంటి వ్యాఖ్యలు ఎలా చేస్తారు? ఇది యావత్తు తెలంగాణ ఆడబిడ్డలకు అవమానం, సబిత ఆవేదన. ఈ సీఎం ఎక్కడి నుంచి వచ్చారో మర్చిపోయారా? మా కర్మ కొద్ది అసెంబ్లీకి వచ్చాం, నన్ను ఎందుకు టార్గెట్ చేస్తున్నావు? ఏం మోసం చేశాం, ఎవరిని ముంచాం? అసెంబ్లీలో గంట సమయం ఇవ్వండి, మా కుటుంబం చరిత్ర ఎటువంటిదో చెప్తా అని చెప్పేసి కంపల్సరీ చర్చిద్దాం, చర్చకు దిగుదాం. ఎవరు ఏ పార్టీ మీదకెళ్ళి వచ్చిండ్రో, ఏ పార్టీల నుంచి వచ్చిండ్రో, ఎన్ని పార్టీలు అవకాశాల కోసం ఏమేం మారిండ్రో అన్ని చర్చిద్దాం అని చెప్పేసి సబితా ఇంద్రారెడ్డి సవాల్ ఇసిరింది. ఒకవైపు కంటతడి, ఒకవైపు భావోద్వేగం, ఒకవైపు సవాల్. రైట్, మొత్తం మీద ఇది దాదాపు చాలా సేపు చర్చ నడిచింది. రేవంత్ రెడ్డి ఇట్లాంటి లొల్లి తెర మీదకి తెచ్చేది కాకుండే మొత్తం మీద అమూల్యమైన అసెంబ్లీ సమావేశ సమావేశాల సమయాన్నంతా వృధా చేసిండు రేవంత్ రెడ్డి కావాలనే సబ్జెక్ట్ లేక. ఇక ఏమంటారు కదా, శుష్కప్రియాలు శూన్య హస్తాలు అన్నప్పుడు సబ్జెక్టు లేనప్పుడే వ్యక్తిగత దూషణలకు దిగుతారు. ఈ కార్యక్రమం ముంగటేసుకున్నాడు, లేకపోతే మన సబ్జెక్టు మీద మాట్లాడాల్సి వస్తుంది, ద్రవ్య వినిమయ బిల్లు మీద మాట్లాడాల్సి వస్తుంది కావచ్చు కాదా? అందుకనే కదా ఇట్లాంటి కార్యక్రమాలకు తెరలేపిండు మీరు. రైట్, ఇది కనబడతా ఉన్నది. ఇరవై ఐదేళ్ళు నేను సబితా ఇంద్రారెడ్డి కాంగ్రెస్ జెండా మోసాం, అధికారంలో ఉన్నా లేకున్నా కార్యకర్తలను కాపాడుకున్నాం, ఏ పార్టీలో ఉన్నా కమిట్మెంట్తో పనిచేసినాం, మమ్మల్ని రాజశేఖర్ రెడ్డికి రాజకీయాల్లోకి తీసుకొచ్చాడు, మహిళలను ప్రోత్సహించారు. ఆ తర్వాత నన్ను సబితా ఇంద్రారెడ్డిని డీకే అరుణను అవమానించి వెళ్ళగొట్టారు. మేము brs పార్టీలో చేరి బీఫామ్ పై మీ పార్టీ నుంచి బయటకు వచ్చిన ఏ ఒక్క మహిళా నాయకురాలన్నా డీకే అరుణ తీసుకోవచ్చు, sabitha indra reddy తీసుకోవచ్చు, సునీత కావచ్చు, ఎవరన్నా రేవంత్ రెడ్డి మంచోడు, కాంగ్రెస్లో ఉన్న నాయకులు మంచోళ్ళు, డీకే అరుణ అయితే కరెక్ట్. వీళ్ళకు మంచిగా ఆ తొక్కినట్టు నార తీసినట్టు మాట్లాడుతుంది. ఏమననోళ్ళను ఇయ్యాల ముంగటేసుకొని అనిపించుకుంటున్నావు చూడు రేవంత్ రెడ్డి, ఇది ఏదో శాస్త్రం ఉంటది వెనకటికి ఒకటి తన్నబోయి తన్నించుకున్నట్టు అయింది కథ అని చెప్పేసి. ఎవ్వరు అసలు కనీసం కంసే కం ఒక మాట మాట్లాడిన పాపాన పోలేరు వాళ్ళు. మిమ్మల్ని కావాల్సుకొని ఇదంతా చిల్లర రాజకీయం కావాల్సుకొని అసలు ద్రవ్య వినిమయ బిల్లు అంటే రేవంత్ రెడ్డికి తెలుస్తే కదా, అందుకనే పాపం సభ వాయిదా వేసుకుంటూ ఆ ఉన్న టైంలో ఇట్లాంటి ముచ్చట్లు మాట్లాడి లొల్లి లేపాలి, గాయి గత్తర చేయాలని అనుకున్నాడు. ఆయనతో చెప్పిండు పోయిండు ఈ కథ. మరి సమా సమాధానం ఏం చెప్తారు, క్షమాపణ ఎట్లా చెప్తారో చూద్దాం. సీఎం క్షమాపణ చెప్పాలి, నేడు రాష్ట్ర వ్యాప్త నిరసనలకు brs పిలుపు అని చెప్పేసి ఒక వార్త ఇది ఇందులో చూస్తా ఉన్నాం. మొత్తం మీద అసలు మహిళలను ఎట్లా అగౌరవపరుస్తారు, కించపరుస్తారు, అవమానిస్తారు అనేది రేవంత్ రెడ్డి సమాధానం చెప్పాలి. మొత్తం మీద ఇక ఇదే చూడొచ్చు, బడ్జెట్ సెషన్లో పద్దుల మీద జరగాల్సిన చర్చ హద్దులు దాటింది. తమ వైఫల్యాలను ప్రధాన ప్రతిపక్షం ఎండగడుతుంటే అధికార పక్షానికి ఆవేశమే మిగిలింది. సీరియస్ అంశాలపై సీనియర్ సభ్యులు మాట్లాడుతున్న ప్రతిసారి స్వయంగా ముఖ్యమంత్రి జోక్యం చేసుకుని విషయాన్ని పక్కదారి పట్టించడం ఈ అసెంబ్లీ సమావేశాల్లో తొలి రోజు నుంచే కనిపిస్తున్నది. బుధవారం ఈ ధోరణి మరింత చెలరేగింది. హోదాను మరచి ముఖ్యమంత్రి ఆ మంత్రిగణం చల్లి చిల్లర వ్యాఖ్యలకు దిగారు. మొత్తం మీద చర్చతో సబ్జెక్టుతో సంబంధం లేకుండా సభలో నోరు వారేసుకున్నారు అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. ఇదే కథ, సబ్జెక్టు లేనోళ్లే ఇట్లాంటి వ్యక్తిగత దూషణలకు దిగుతారు. సబ్జెక్ట్ ఎక్కడ మాట్లాడాల్సి వస్తుందో దాని మీద నాకు అవగాహన లేదు. ఈ రేవంత్ రెడ్డి కథ ఎట్లున్నదట అంటే, ఏమన్నా అవగాహన ఉన్నోళ్ళు లేకపోతే అధికారులు కలెక్టర్లు కానీ ఏదైనా సమావేశం ఏర్పాటు చేస్తే అందులో ఏదన్నా పాపం రేవంత్ రెడ్డికి తెలియదేమో హెల్ప్ చేద్దాం ముచ్చట చెప్పుదామంటే, ఏ ఏంది వా నువ్వు నాకు చెప్పేది, నాకు తెలియదు అనుకుంటున్నావా, మూసుకొని కూసో అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నాడట. గాంధీ భవన్ దిక్కు సెక్రటరీ దిక్కు గివే ముచ్చట్లు వినబడతా ఉన్నాయట. రైట్, ఏమన్నా సబ్జెక్టు పెంచుకుందాం, నాలెడ్జ్ పెంచుకుందాం, ప్రజాపాలన అందిద్దాం అని చెప్పేసి ఏది లేకపాయే. ఏమన్నంటే మహిళలకు స్వేచ్ఛ, మహిళలు చిన్న చూపు చూడబడ్డరు పోయిన పదేళ్ళు అని చెప్పేసి ఇక్కడ నిండు అసెంబ్లీలో ఒక ప్రజాప్రతినిధురాలనే అవమానించినవు రేవంత్ రెడ్డి. ఇలా బయట మహిళలను ఎట్లా గౌరవిస్తావు నువ్వు? బయట మహిళలకు ఎట్లా విలువిస్తావు? మహిళలకు మంచి చేసే ఆ పనులు ఏవి చేసి పెడతావు నువ్వు? రైట్. బుధవారం అసెంబ్లీ మీడియా పాయింట్ వద్ద మాట్లాడుతున్న kcr చిత్రంలో sabitha indra reddy, సునీత లక్ష్మారెడ్డి, కోవలక్ష్మి, గంగుల కొత్త ప్రభాకర్ రెడ్డి, పల్లా రాజేశ్వర రెడ్డి. ఈ అంశం మీద brs నాయకురాలు పావని గౌడ్కు ఒకసారి ఫోన్ చేద్దాం, ఫోన్ చేసి మాట్లాడదాం. హలో, నమస్తే పావని గారు, మార్నింగ్ మార్నింగ్ న్యూస్ లైవ్లో ఉన్నాం.
హలో, ఆ నమస్తే అండి.
నిన్న రేవంత్ రెడ్డి మాట్లాడిన మాటల గురించి కొద్దిసేపు చర్చిద్దామని ఫోన్ చేసిన.
ఆ ఓకే ఓకే
రైట్, sabitha indra reddy కావచ్చు, లేకపోతే ktr వెనక ఉన్న అక్కలను నమ్మితే ఆ బతుకు బస్టాండ్ అని చెప్పేసి మాట్లాడిండు రేవంత్ రెడ్డి. ఇక్కడ ముంచి అక్కడ తేలిండ్రు అని మాట్లాడిండ్రు.
అవునవును
ఇది యావత్తు తెలంగాణ ప్రజలను అవమానించినట్లే అని చెప్పేసి రాష్ట్ర వ్యాప్త నిరసనలు కూడా పిలుపునిచ్చిండ్రు.
అవును
ఏం చెప్తారు దీని మీద, ఏం మాట్లాడతారు మీరు?
ఆ యావత్తు తెలంగాణ ప్రజలను, యావత్తు తెలంగాణ మహిళా లోకాన్ని కించపరిచినట్టే ఆ మాటలు అనేటివి. రేవంత్ రెడ్డి తక్షణమే ఆ మాటలను వెనక్కి తీసుకోవాలి, క్షమాపణ చెప్పాలి. ఇంకొకటి ఏంటంటే ఆయన ఇంకా ముఖ్యమంత్రి అయినా అనే సొయిల లేడు, ఇప్పటికీ కూడా ప్రతిపక్ష నాయకుడి లాగానే వ్యవహరిస్తున్నాడు. అది శాసనసభ అనుకుంటలేడు, అంటే ఏదో రాజకీయ సభల వ్యక్తిగత విమర్శలు చేసినట్టు చేస్తే చెల్లుతది అనే అనే భావంతోటే చేస్తున్నాడు. అసలు ఆయన చరిత్ర మంచిగుంటే కదా ఇంకోళ్ళ చరిత్ర గురించి తీసేది. ఆయననే అసలు ఒక కేఏ పాల్ పార్టీ తప్ప తెలంగాణలో అన్ని పార్టీలు మారిన ఘన చరిత్ర రేవంత్ రెడ్డిది. ఆ రేవంత్ రెడ్డికి వత్తాసు పలుకుతున్న భట్టి గారికి అసలు ఎంత సంస్కారం ఉన్నదో అర్థమైతుంది. ఒక సిఎల్పి లీడర్ గా ఉన్న భట్టి గారు ప్రతిపక్షంలో సిఎల్పి లీడర్ గా ఉన్నాడు. ఇప్పుడు అధికారం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి కావాలి, అదే కాలేదు. వాళ్ళ పార్టీ సంస్కృతి కావచ్చు, కాలేదు. ఓటుకు నోటు దొంగ, ఒక సంచులు మోసిన ఆయనకు, ఆయన కింద పనిచేసిన ఆయనకు ఈయన వత్తాసు ఎట్లా పలుకుతున్నాడో కూడా మాకు అర్థం కావట్లేదు. అసలు ఏం ముఖం పెట్టుకొని ఆడవాళ్లను ఏం ముఖం పెట్టుకొని ఇక్కడికి వచ్చి మాట్లాడుతున్నారు అనే కుసంస్కారులు ఉన్నారా ఈ తెలంగాణలా అనేది అర్థమైతుంది. ఇంకొకటి, అసలు ఈ రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది ఏం లేక, ఆ చెప్పడానికి ఏం లేక, ఒక ప్రశ్న అడిగితే దానికి సమాధానం చెప్పలేక మహిళలపై ఇంత అఘాయిత్యాలు జరుగుతున్నాయి. ఆ ఏంది హాస్టళ్లకు పోతేనేమో ఎలుకలు, బయటకు పోతేనేమో కుక్కలు అరుస్తున్నాయి, ఏంది పాలన అని సబితా ఇంద్రారెడ్డి గారు క్వశ్చన్ చేసిండ్రు.
అవును.
ఆ క్వశ్చన్ ను జీర్ణించుకోలేక ఒక మహిళా ఎమ్మెల్యే తోటి శాసన సభ్యురాలని కూడా చూడకుండా ఆమె మీద వ్యక్తిగత దూషణలు దిగడం ఎంతవరకు సమంజసం? అసలు రేవంత్ రెడ్డి అనేటాయనే ఇప్పటికీ కూడా ఆయనే అంటే ఆయనే బుద్ధిని ఇంకా మార్చుకోవట్లేదు, ప్రశ్నిస్తే తట్టుకోవట్లేదు. అధికారం రాకముందు మరి ప్రశ్నిస్తా ప్రశ్నిస్తా అని kcr గారిని గాని, kcr గారి కుటుంబాన్ని గాని, ఎమ్మెల్యేలని గాని ప్రతి ఒక్కరిని ఏ విధంగా సభలల్లా విమర్శించిండో, ఆ రోడ్ షోలల్లో విమర్శించిండో ప్రతి ఒక్క తెలంగాణ లోకానికి తెలుసు. కానీ ఆయన ఏదే మసిపూసి మారేడు కాయ చేసి అధికారంలోకి వచ్చి ఇంకా కూడా అధికారంలో ఉన్న అనే ధ్యాస లేకుండా మాట్లాడుతున్నాడు. అధికారం వచ్చిన తర్వాత అహంకారాన్ని నెత్తికెక్కించుకుంటే ఏ విధంగా తెలంగాణ సమాజం బుద్ధి చెప్తుందో వాళ్ళకు బాగా తెలుసు. ఇప్పటికైనా ఈ కుసంస్కారి మాటలను బంద్ చేసి, వ్యక్తిగత విమర్శలను బంద్ చేసి, ఏవైతే తెలంగాణకు మహిళలకు ముఖ్యంగా మహాలక్ష్ములని మహిళలను ముందట పెట్టి గివ్విస్తాం, తులం బంగారాలు ఇస్తాము, రెండు వేల ఐదు వందలు ఇస్తాము, స్కూటీలు ఇస్తాము, ఇవన్నీ ఇయ్యలేక మేం ప్రశ్నిస్తే తట్టుకోలేక వ్యక్తిగత విమర్శలకు దిగుతున్నారు. రేవంత్ రెడ్డి నీచ బుద్ధికి ఇది నిదర్శనం అనే చెప్పొచ్చు. ఇగో ప్రతి ఒక్క మహిళ, ప్రతి ఒక్క తెలంగాణ పౌరుడు చూస్తున్నాడు. ఇదివరకు శాసనసభ జరిగితే kcr గారు ఏ విధంగా సభను నడిపించిండ్రు హుందాగా, అసలు brs ప్రభుత్వంలో ఏ విధంగా శాసనసభ జరిగింది. ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన ఎనిమిది నెలలలోనే ఒక మహిళను అసలు ఎట్లా పడితే అట్లా వాళ్ళు పాపం వాళ్ళ భర్తల
శ్రీధర్ బాబు శ్రీధర్ బాబు పావని గారు, శ్రీధర్ బాబు అంటాడు ఆ వెనక ఉన్న అక్కలంటే అసెంబ్లీ వెనుక అసెంబ్లీ బయట ఉన్న అక్కలు కావచ్చు, పేరు తీయలేదు కదా అని చెప్పేసి శ్రీధర్ బాబు అంటే మొత్తం మహిళలందరినీ కించపరచుకుంటా మాట్లాడతారా వీళ్ళు?
అంటే వీళ్లకు అధికారం వచ్చింది కదా, అహంకారం తోటి మాట్లాడుతున్నారు. అంటే వెనుక ఉన్న మహిళలు అంటే వెనుక మనందరం ఉన్నాం, మీరైనా కావచ్చు, మేమైనా కావచ్చు, ఇంకా వేరే మహిళలైనా కావచ్చు.
అవును,
అంటే అందరి మహిళలను ఏ ముఖం పెట్టుకొని మాట్లాడతారు అని అంటారా? మహిళలు రాజకీయాలలోకి రావద్దా? మహిళ వాళ్ళ భర్తలు చనిపోయినరు, వాళ్ళ భర్తల ఆశయ సాధన కోసం పనిచేస్తున్నారు. అసలు ఏం మాట్లాడుతున్నారు? సంస్కారహీనులు. ఏ విధంగా వాళ్ళని విమర్శించిండ్రో అదే విమర్శలు రేపు పొద్దున ఆ కర్మగాలి ఆ వీళ్ళ భార్యలకు కూడా వర్తిస్తాయి అనేసి వీళ్ళ ఇంట్లో ఆడబిడ్డలు రాజకీయాలలోకి వస్తే వీళ్ళకు కూడా వర్తిస్తాయి అనుకొని మాట్లాడాలి. ఎవరైనా కూడా చరిత్ర చెప్పుకునే, గొప్పగా చెప్పుకునే విధంగా ఉండాలి. శాసనసభ అనేది శాసనసభ అది వ్యక్తిగత విమర్శలు చేయడానికి కాదు కదా.
అంటే సబ్జెక్ట్ సబ్జెక్ట్ లేకనే ఇట్లా వ్యక్తిగత విమర్శలకు దిగుతా ఉన్నారని ముచ్చట్లు కూడా వినబడుతున్నాయి, దానికి ఏమంటారు మీరు?
బడ్జెట్ ప్రవేశపెట్టిండ్రు, అసలు సబ్జెక్ట్ ఎక్కడదండి? సబ్జెక్ట్ ఉందా వాళ్ళకు? గంటలు గంటలు మా ప్రతిపక్ష ఇప్పుడు హరీష్ రావు గారు మాట్లాడుతున్నారు లెక్కల మీద, జగదీశ్వర్ రెడ్డి గారు కరెంటు మీద లెక్కలు చెప్పిండ్రు, ఆ పల్లా రాజేశ్వర్ రెడ్డి గారు రైతుల మీద, రైతు బంధుకు ఈ రైతు రుణమాఫీ మీద లెక్కలు చెప్పిండ్రు, ktr గారు మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మీద, ఉద్యోగాల మీద, అన్నిటి మీద క్వశ్చన్స్ అడిగిండ్రు. అడిగితే చెప్ అసలు వీళ్ళకి చెప్పుకోవడానికి ఏముంది చెప్పండి? ఎనిమిది నెలలలో మేము వచ్చింది ఎనిమిది నెలలే అవుతుంది, ఇంట్లో చెప్పుకోవడానికి మాకు ఇంకా టైం కావాలి అని అంటారు. మరి వాళ్ళే కదా చెప్పింది డిసెంబర్ తొమ్మిదో తారీఖు మేము వస్తాము, ప్రతి ఒక్క రైతన్న బ్యాంకులలో కొండ్రి రెండు లక్షల రుణం మాఫీ చేస్తామని చెప్పిండ్రు.
అవు.
అప్పుడు అసలు kcr గారు ఏ విధంగా రుణం మాఫీ చేసిండ్రు, లక్ష రూపు రుణం మాఫీ చేసిండ్రు కదా, అవి చెప్పట్లే. ఇక మళ్ళా kcr గారు చేయలేకనే మేం చేస్తున్నామని చెప్తున్నారు. ఇప్పుడు ఉద్యోగాలు ఆ
ఇంకో ఇంకొక అంశం ఇంకొక అంశం మహిళలకు ఆర్థిక స్వేచ్ఛ ఇస్తాం, పోయిన ప్రభుత్వంలో మహిళలు చిన్న చూపు చూడబడ్డరు, మహిళలకు ఈసారి పైన లాబడతాం, మహిళలకు ఏమో చేస్తామని చెప్పేసి మహాలక్ష్మి అని చెప్పేసి ఇచ్చిన ఆరు గ్యారంటీలలో ముందుగాల మహాలక్ష్మి పెట్టుకున్రు. వీళ్ళు మహిళలను ఇవాళ ఇంత కించపరిచేటోళ్ళు మహిళలకు ఒక గౌరవం సముచిత స్థానం కల్పించగలుగుతారంటారా రాబోయే రోజులల్లా?
సముచిత స్థానం ఎక్కడదండి? సముచిత స్థానం కల్పించేటోళ్ళు అయితే అట్లా వ్యక్తిగత విమర్శలకు దూకుతారా అండి? రైతు భరోసా అన్నారు, ఆ గృహజ్యోతి అన్నారు, ఇందిరమ్మ ఇండ్లు అన్నారు, మహాలక్ష్ములు అన్నారు, యువ వికాసం అన్నారు, చేయూత అన్నారు. కనీసానికి చేయూత పేరు కింద రెండు వేల kcr గారు ఏదైతే పెన్షన్ ఇచ్చిండ్రో మహిళలకు, ఒంటరి మహిళలకు, వృద్ధాప్య మహిళలకు, వీళ్ళందరికీ ఆ రెండు వేల పెన్షన్ ను నాలుగు వేలు పెంచే మొహం లేక బడ్జెట్ లో కూడా అసలు ఆ రెండు వేల నాలుగు వేలు పెంచుతున్నాము, ఇంత బడ్జెట్ కేటాయించినాము అనేది చెప్పలేదు. ఆ ఇప్పుడు తులం బంగారం అన్నారు, కళ్యాణ లక్ష్మిలో తులం బంగారం అన్నారు, కళ్యాణ లక్ష్మి లేదు, తులం బంగారం లేదు. ఆ కళ్యాణ లక్ష్మి చెక్కులు బౌన్స్ అవుతున్నాయి. ఏనాడన్నా తొమ్మిదిన్నర ఏండ్లల్లా kcr గారి పాలనలా కళ్యాణ లక్ష్మి చెక్కులు బౌన్స్ అయినే ఉన్నాయా?
లేదు.
kcr కిట్టు ఆగిపోయి హాస్పిటల్లో మూలుగుతున్నాయి. kcr గారి ఫోటో ఉందని కిట్లు ఇస్తలేరు. గవర్నమెంట్ ఆసుపత్రులకు రండి, ప్రసూతిలు గవర్నమెంట్ హాస్పిటల్ హాస్పిటల్లో తగ్గిపోయి మళ్ళా ఏదైతే ప్రైవేట్ దవాఖానాలు ఉన్నాయో మళ్ళా ప్రైవేట్ దందాలు నడుస్తున్నాయి. అసలు ఏమిస్తుంది, ఏం చేస్తుంది ప్రభుత్వం? ఒక పదేళ్ల వెనుకకు తీసుకపోతుంది మళ్ళా తెలంగాణను, ముందుకు కాదు తీసుకుపోయే. తిరోగమనం, పురోగమనం లేదు, తిరోగమనమే. అయితే వీళ్ళు బాధ్యత రాహిత్యంగా అన్ని బా ఒక మాట మీద బాధ్యత లేదు, కట్టుబాటు లేదు, వాళ్ళకు ఒక యూనిటీ లేదు. ఎంతసేపు ఆ రేవంత్ రెడ్డికి కుర్చీ భయం తప్ప, నా కుర్చీని ఎవరు తీసుకుంటారో ఏం చేస్తారో అనే భావన తప్ప ఆయనకు ప్రజల మీద పరిపాలన మీద సోయి లేదు, అవగాహన లేదు. ఆయనకు యాటిట్యూడ్ ఎక్కువైందండి, అహంకారం ఎక్కువైతే దించడం తప్పదు. ఆ చరిత్రలోనే, చరిత్ర చూసుకుంటేనే తెలుస్తది కౌరవ సభల మహిళను గౌరవ అగౌరవపరిస్తే ఏ విధంగా కౌరవ సామ్రాజ్యమే కూలిపోయింది. వీళ్ళెంత కాంగ్రెస్ వాళ్ళు చెప్పండి.
ఓకే రైట్ పావని గారు, thank you.
ఆ ఓకే అండి.
రైట్.